హలో అండి అందరికైతే శ్రావణ మాస శుభాకాంక్షలు అండి. శ్రావణ మాసం అయితే స్టార్ట్ అయిపోయింది కదా. ఈరోజు అయితే మొదటి శ్రావణ శుక్రవారం. మీ అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. మీ అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. ఈ రోజు అయితే నాకు తెలిసిన ఒక చిన్న పాటతో అయితే మీ ముందుకు ఈ వీడియో తీసుకొచ్చిన. నా పాట అయితే ఈ యూట్యూబ్లోనే చూసి నేర్చుకున్నా. వినండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి, ఓకేనా?
మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయహారతులివ్వరే జేజేలు పాడరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయహారతులివ్వరే జేజేలు పాడరే. కుందనాల వైభవ లక్ష్మికి కుంకుమాలు దిద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపులు అద్దరే, కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే గాజులు వేయరే. కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే గాజులు వేయరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయహారతులివ్వరే జేజేలు పాడరే. మనసైన మా లక్ష్మమ్మకి మందారమాలలు, చల్లనైన సరస్వతమ్మకి చామంతి మాలలు, సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు తులసి దళమాలలు, సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు తులసి దళమాలలు, మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయహారతులివ్వరే జేజేలు పాడరే. ఓంకార లలితాదేవికి ఒడి బియ్యం పొయ్యరే, నగుమోము నారాయణికి నైవేద్యం పెట్టరే, అనురాగాన్న పూర్ణమ్మకు హారతులివ్వరే మంగళహారతులివ్వరే. అనురాగాన్న పూర్ణమ్మకు హారతులివ్వరే మంగళహారతులివ్వరే.
మల్లేల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయహారతులివ్వరే, జీజీలు పాడరే, జీజీలు పాడరే.
నా ఈ పాట మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నా. ఏమైనా తప్పులు ఉంటే అయితే ప్లీజ్ అండి, కామెంట్స్ అయితే బ్యాడ్ కామెంట్స్ పెట్టొద్దు. నాకు వచ్చినట్టు నేను పాడినా, నేను నేర్చుకున్నా, నాకు దేవుని పాటలు ఏమి రావు. ఇంకా మీకు అందరికీ చూపించాలన్నట్టు అయితే మీకు వినిపించాలని నేనైతే వీడియో అప్లోడ్ చేస్తున్నా. భయపడుకుంటేనే వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నా, ఓకేనా? అందరికైతే శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. బాయ్ అందరికీ, thank you.